నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
రాష్ట్ర ప్రభుత్వం సెప్టెంబర్ పదిహేడున ప్రజాపాలన దినోత్సవంగా ప్రకటించడం అర్ధరహితమని సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు అన్నారు. ఈ నెల పదకొండు నుంచి పదిహేడు వరకు రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్న తెలంగాణ సాయుధ పోరాట వారోత్సవాల సందర్భంగా నర్సంపేటలో అంబేద్కర్ సెంటర్ నుండి చాకలి ఐలమ్మ విగ్రహం వరకు సిపిఐ మండల సమితి ఆధ్వర్యంలో ర్యాలీ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా చాకలి ఐలమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సిపిఐ మండల కార్యదర్శి గడ్డం యాకయ్య అధ్యక్షతన జరిగిన సాయుధ పోరాట వారోత్సవాల సభలో తక్కలపల్లి శ్రీనివాసరావు ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. సెప్టెంబర్ పదిహేడున తెలంగాణ విలీన దినోత్సవంగా అధికారికంగా నిర్వహించాలని డిమాండ్ చేశారు.
విగ్రహానికి పూలమాల వేసి ఘనమైన నివాళులర్పించి ఆనాటి తెలంగాణ సాయుధ పోరాట అమరవీరుల స్మృతులను నెమరు వేసుకుంటూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి నర్సంపేట మండల కార్యదర్శి గడ్డం యాకయ్య గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతా ఉన్నాం. అలాగే ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి సిపిఐ రాష్ట్ర సహాయ కార్యదర్శి తక్కలపల్లి శ్రీనివాసరావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే వరంగల్ జిల్లా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు పనాస ప్రసాద్ గారు, సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శులు ఎస్కే బాషిమియా గారు, పనాస ప్రసాద్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తా ఉన్నాం. అలాగే సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు అక్కపల్లి రమేష్ గారు, పుష్ప రవీందర్ గారు, గన్నారపు రమేష్ గారు, దామర కర్ణాటక మండలి జిల్లా కార్యదర్శి దామర కృష్ణ గారు, ఏఐఎస్ఎఫ్ జిల్లా అధ్యక్షులు సి పార్థసారథి గారు, బిల్డింగ్ వర్కర్స్ యూనియన్ జిల్లా కార్యదర్శి ప్రియాపురం గోవర్ధన్ గారు, ఏఐటీసీ జిల్లా అధ్యక్షులు నల్గొండ మండల కార్యదర్శి కందిక చెన్నకేశవులు గారు, అలాగే వరంగల్ జిల్లా సమితి సభ్యులు, మహిళా సమైక్య జిల్లా అధ్యక్షురాలు పాలక సత్య గారు, అందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా ఆహ్వానిస్తూ అధ్యక్షుల వారిని కార్యక్రమాన్ని కొనసాగించాల్సిందిగా కోరుతా ఉన్నాం.
తెలంగాణ సాయుధ పోరాట వార్షికోత్సవాలకు ముఖ్య అతిథిగా విచ్చేసిన రాష్ట్ర సహాయ కార్యదర్శులు తక్కలపల్లి శ్రీనివాసరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
ఈరోజు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట వార్షికోత్సవాలు డెబ్బై ఆరవ వార్షికోత్సవాలను తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనము భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల గ్రామ గ్రామాన నిర్వహించుకోవడం జరుగుతా ఉంది. తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం ఈ ప్రాంతంలో ఆ రోజు ఉన్నటువంటి నిజాం నిరంకుశ పాలనను అంతమొందించడానికి, ఈ ప్రాంతంలో ఏదైతే వెట్టి చాకరీ ఉన్నదో దాన్ని అంతమొందించడానికి, భూస్వాముల ఆగడాలను అంతమొందించడానికి, మరి ఈ ప్రాంతంలో ఆ రోజు ఉన్నటువంటి నిజాం నిరంకుశ పాలనను అంతమొందించడానికి, ఈ ప్రాంతంలో ఏదైతే వెట్టి చాకరీ ఉన్నదో దాన్ని అంతమొందించడానికి, భూస్వాముల ఆగడాలను అంతమొందించడానికి, మరి ఈ ప్రాంతంలో పది లక్షల ఎకరాల భూమిని పేదలకు ఎవరైతే దున్నేవాడికే భూమి అనేటువంటి నినాదంతో ఆ రోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆధ్వర్యం లోపల తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం జరిగింది. భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు తెలంగాణ ప్రాంతానికి స్వాతంత్రం రాలేదు. తెలంగాణ ప్రాంతంలో నిజాం నవాబు ఈ ప్రాంతాన్ని పరిపాలించి ఈ ప్రాంతం ఒక ప్రత్యేక దేశంగా ఉంచుకుంటారని చెప్పి, లేదంటే ఈ ప్రాంతాన్ని పాకిస్తాన్ లో కలుపుతారని చెప్పి రకరకాల అభిప్రాయంతో ఉన్నప్పుడు ఈ ప్రాంతంలో మరి ఏదైతే నిరంకుశత్వం కొనసాగుతా ఉన్నదో దాన్ని అంతమొందించాలనేటువంటి లక్ష్యంతో ఈ ప్రాంతాన్ని భారతదేశం లోపల విలీనం చేయాలి అనేటువంటి లక్ష్యంతో పంతొమ్మిది వందల నలభై ఐదు సెప్టెంబర్ పదకొండో తారీఖు నాడు ముగ్ధం మోయినుద్దీన్, రావి నారాయణ రెడ్డి, బద్దం ఎల్లారెడ్డి వీరు సాయుధ పోరాటానికి పిలిపిస్తే ఈ ప్రాంతం లోపల గ్రామ గ్రామాన వెట్టి చాకరీకి వ్యతిరేకంగా, మరి నిజాం నిరంకుశత్వానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్కరూ కూడా పోరాటం చేసి దాదాపుగా నాలుగు వేల ఐదు వందల మంది కమ్యూనిస్ట్ పార్టీ కార్యకర్తలు, ప్రజలు అమరులై ఈ ప్రాంతాన్ని విముక్తి చేయడం జరిగింది. ఈ ప్రాంతాన్ని భారతదేశం లోపల విలీనం చేసినటువంటిది పంతొమ్మిది వందల నలభై ఎనిమిది సెప్టెంబర్ పదిహేడో తారీఖు నాడు తెలంగాణ ప్రాంతం భారతదేశం లోపల విలీనమైంది. అంటే ఈ ప్రాంతానికి స్వాతంత్రం వచ్చింది సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిది. కానీ ఈ చరిత్రను ఈ రోజు ఉన్నటువంటి పాలకులు, గత పాలకులు ఈ చరిత్రను విస్మరిస్తా ఉన్నారు. ఈ చరిత్రను కొంతమంది వక్రీకరిస్తా ఉన్నారు. జరిగినటువంటి చరిత్రను, అసలైనటువంటి చరిత్రను, ఇక్కడ జరిగినటువంటి పోరాటాన్ని, ఇక్కడ జరిగినటువంటి త్యాగాన్ని విస్మరించి ఈరోజు పాలకులు మరి వక్రీకరించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఆ రోజు పోరాటం లోపల చాకలి ఐలమ్మ, దొడ్డి కొమరయ్య, షేక్ బందగి ఇలాంటి అనేక మంది మరి ప్రాణాలు అర్పించినటువంటి చరిత్ర ఇక్కడ ఉన్నటువంటి చరిత్ర. కానీ ఈ చరిత్ర అంతా కూడా ఒకవైపు బీజేపీ వాళ్ళు వక్రీకరిస్తే, మరోవైపు టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు మరొక వైపు వక్రీకరించి మరి గతం లోపల ఈ చరిత్రను తొక్కిపెట్టేటువంటి ప్రయత్నం చేశారు. ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా, కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా మరి సెప్టెంబర్ పదిహేడో తారీఖును స్వాతంత్ర దినంగా ప్రకటించాలి తెలంగాణ ప్రాంతానికి అని చెప్పి మనం డిమాండ్ చేస్తాం. ఈ డిమాండ్ను గత పాలకులు కూడా పట్టించుకోలేదు, కేసీఆర్ పట్టించుకోలేదు, అంతకు ముందున్నటువంటి ఆంధ్ర పాలకులు కూడా పట్టించుకోలేదు. ఈ రోజు కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం కూడా సెప్టెంబర్ పదిహేడో తారీఖును మరి ప్రజాపాలన దినం అని చెప్తా ఉన్నారు. ప్రజాపాలన ఎక్కడిది? అసలు ఈ చరిత్ర ఏంటిది? ఇక్కడ వచ్చేటువంటి స్వాతంత్రం ఏంటిది? ఇక్కడ జరిగినటువంటి పోరాటం ఏంటిది? మీరు చెప్తున్నటువంటి ప్రజాపాలన ఏంటిది? అసలు ప్రజాపాలనకు ఈ తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటానికి ఏమైనా సంబంధం ఉందా? ఏమైనా అర్థం ఉందా? ఈ అర్థరహితమైనటువంటి నినాదాలతో మరి గతంలో కేసీఆర్ సమైక్యాంధ్ర దినం అన్నారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి గారేమో ప్రజాపాలన దినం అంటా ఉన్నారు.
మరికొన్ని వార్తా వివరాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.